అందరికీ నమస్కారం. అర్జెంటుగా మీ ముందుకు ఒక చిన్న స్టోరీని తీసుకురావాలని ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి శ్రద్ధగా మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలను గ్రహించాల్సిందిగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులు మరి మీరు మీ యొక్క విద్యార్థులు ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నారో వారికి ఈ యొక్క స్టోరీని వారితోటి చర్చించే ప్రయత్నం చేయండి. సరే, స్టోరీలోనికి వెళ్దాం. ఇది చాలా పురాతనమైన స్టోరీ, అందరికీ తెలిసిందే. ఏంటిదయ్యా అంటే, జనరల్గా ఒక రాజు అనేవాడు ఉంటాడు. ఆ యొక్క రాజు వృద్ధాప్యం వరకు తమకు పిల్లలు అనేవారు కలగరు. వృద్ధాప్యంలో తన యొక్క భార్య పాపం ఒక అబ్బాయిని కంటూ మరణిస్తుంది. రాజు కూడా చాలా ముసలివాడై పోతుంటాడు. కాబట్టి ఒక గురువుకి ఈ కుమారుడి యొక్క బాధ్యతను అప్పగించడం అనేది జరుగుతుంది. ఆ యొక్క గురువు చాలా మంచిగా ఆ యొక్క పిల్లగాడిని పెంచుతూ ఉంటా అంటాడు. పెంచి 16 సంవత్సరాల 20 సంవత్సరాల ఈ మధ్యలో పట్ట ఏమవుతుందంటే, గురువు దగ్గర ఉండి చెప్పినటువంటి పనులను చేస్తూ అవన్నీ చాలా వినయ విధేయతలను ప్రదర్శిస్తూ ఉంటా అంటాడు. చాలా బాగుంటాడు పిల్లగాడు. అయితే ఒకసారి ఈ పిల్లగాడు ఏం చేస్తాడంటే, ఒక రాయిని విసిరివేసినప్పుడు కుండ ఎత్తుకొని వెళ్తున్నటువంటి ఒక అమ్మకు తగిలి ఆమె ఏమంటారంటే, ఓరి దుర్మార్గుడా, అందుకే నారా నీకు తల్లిదండ్రులు లేరు అని చెప్తా అన్నట్టు. అప్పుడు ఈ పిల్లగాడు పునరాలోచనలో పడి గురువు దగ్గరికి వచ్చి, అయ్యా మరి ఏం సంగతి, మా యొక్క తల్లిదండ్రులు ఎవరు ఏంది అని అడిగినప్పుడు ఆ యొక్క గురువు గారు ఏమంటాడంటే, చూడు బాబు, మీ యొక్క తండ్రి ఈ దేశానికి ఒక రాజు, ఈ దేశానికి రాజు, రాజు యొక్క కుమారుడివి నీవు. మరి మీ తండ్రి, మరి గురువుగారు, మరి మా తండ్రి నాకు ఏమిచ్చాడు అంటే, సరే ఏమిచ్చాడు అనేది తర్వాత విషయం, కానీ ఇంకా నీ యొక్క చదువు అనేది అయిపోలేదు అని చెప్పినప్పుడు, ఇక ఈ పిల్లగాడు ఎప్పుడైతే తాను రాజకుమారుడినని తెలిసిందో అప్పటి నుండి ఈ పిల్లగాడి లోపట విపరీతమైనటువంటి మార్పు వస్తుంది. గురువును లెక్క చేయడం అనేది ఇక జరగదు. ఇక గురువు గారికి ఈ యొక్క పిల్లగాడి ద్వారా చాలా ఇరిటేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక చివరికి ఒకరోజు ఏం చేస్తాడంటే గురువుగారు, మరి ఇక గురువుగారే ఈ యొక్క పిల్లగాడి బాధ భరించలేక ఇక పిల్లలందరినీ పిలిచి, అరే బాబు, నేను కాశీకి వెళ్తున్నాను, మీకు ఇది చిట్ట చివరి పరీక్ష అని ఆ పిల్లలందరికీ కూడా తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క శిష్యులకు వివిధ రకాలైనటువంటి కొన్ని టాస్క్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క పిల్లగాడికి కూడా ఒక టాస్క్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పిల్లగాడు ఏం చేయాలంటే ఒక మూటను ఎత్తుకొని ఒక లోయ ప్రాంతం గుండా ప్రయాణం చేసి అక్కడ ఒక 5 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఆ యొక్క అరణ్యం లోపట ఈ యొక్క మూటను దించి ఇతడు తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క టిఫిన్ బాక్స్ను తిని కాసేపు నిద్రించి హాయిగా రెస్ట్ తీసుకొని, మరి చూడు బాబు, నేను ఈ యొక్క మూటలో క్రింద ఒక కాగితాన్ని పెట్టాను, నేను ఆ కాగితాన్ని చదువుకో, అదే నీకు చివరి పరీక్ష, దాంట్లో ఏమి చేయాలనేది రాసి ఉంటుంది అని ఈ యొక్క గురువు గారు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ పిల్లగాడు పాపం ఆ యొక్క మూట చాలా బరువుగా ఉంటుంది, ఎత్తుకొని నడుస్తూ ఉంటా అంటాడు. వీడికి ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత దాని బరువు మోయలేక ఆ పిల్లగాడు ఆ యొక్క మూటను దించి, ఏంటి మా గురువు గారు దీంట్లో అసలు ఏం పెట్టిండు ఏంది అని చూసేసరికి అన్నీ రాళ్ళు కనపడతా ఉంటాయి. ఈ రాళ్లను ఈ పిల్లగాడు ఏం చేస్తాడంటే ఒక్కొక్కటి ఆ యొక్క లోయలో విసురుకుంటూ వెళ్తూ ఉంటా ఉంటాడు. ఒకసారి కనుక ఆ రాయి లోయలో పడితే మళ్ళీ తీయడం అనేది ఎవరి సాధ్యం కాదు, అలాంటి లోయ అది. ఈ పిల్లగాడు అలా లోయలో రాళ్ళు వేస్తూ వేస్తూ ఈ యొక్క ఇతడు గురువుగారు చెప్పినటువంటి ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళేసరికి, అక్కడికి పోయేసరికి ఈ యొక్క రాళ్ళు అనేటివి అయిపోతుంది, ఆ లోయ కూడా అక్కడితోటి ఎండైపోతుంది. ఈ పిల్లగాడు తీసుకుపోయినటువంటి ఆ యొక్క సద్ది బాక్సును మంచిగా తిని కాసేపు నిద్రించి 4:30-5 గంటల ప్రాంతంలో లేచి ఏం చేస్తాడయ్యా అంటే, మా గురువుగారు ఏదో చిట్టి పెట్టిందట ఈ యొక్క సంచిలోపట, ఏంటిది అని చూసేసరికి ఆ చిట్టిలో రాయబడినది ఏంటిదయ్యా అంటే, ఇది మీ తండ్రి నీకు ఇవ్వమని నాకు ఇచ్చినటువంటి ఇవి. ఏంటి అయ్యా అంటే, ఈ రావి రాళ్ళు కాదు, ఇవి చెక్కబడని వజ్రాలు, ఇవి మీ తండ్రి నీకు ఇవ్వమని చెప్పాడు, నేను కాశీకి వెళ్తున్నాను బాబు, ఆల్ the best అని దాంట్లో రాసి ఉంటుంది. అంటే అలాంటి సారాంశం వచ్చే విధంగా రాసి ఉంటుంది. పిల్లగాడు ఏం చేయాలో పాపం వాడు ఏడుస్తూ ఉంటాడు. అంటే ఈ కథలో ఉన్నటువంటి నీతి ఏంటిది అనేది మీరే ఒకసారి ఆలోచించండి. మరి ఓపిక లేకపోతే లేదా రకరకాలైనటువంటి స్టేట్మెంట్స్ ఈ యొక్క స్టోరీ మీద ఇవ్వవచ్చు.
రకరకాలైనటువంటి స్టేట్మెంట్స్ ఈ యొక్క కథ పైన ఇవ్వవచ్చు. గురువు తెలుసుకుంటే జీరో చేయవచ్చు అని, లేకుంటే ఇంకా రకరకాలైనటువంటి ఇవ్వవచ్చు. కానీ ఒక గురువు ఈ విధంగా ఏ గురువు కూడా చేయడు. ఒకవేళ ఈ గురువు చేసిండు అంటే దాని అర్థం ఏందయ్యా అంటే, ఆ పిల్లగాడి ద్వారా ఎంతటి అన్రెస్పెక్టబుల్ ఎదుర్కొన్నాడో మీరే ఆలోచించండి. ఈ యొక్క కథను కంపల్సరీగా మీ యొక్క పిల్లలతోటి చర్చించండి. గురువుల పట్ల మరి ఒక విద్యార్థి ఏ విధంగా ఉండాలి అనేది ఈ యొక్క కథ ద్వారా వాళ్ళకు తెలియజేయండి. All the best.